ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శాలకు సంబంధించి, శాల గృహానికి సంబంధించి, వరండాలకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో అవి మనం డిస్కస్ చేయబోతున్నాం. సో శాల గృహం అనుకోండి, లేదంటే శాలకు సంబంధించిన రహస్యాలు అనుకోండి, లేదంటే వరండాలకు సంబంధించిన రహస్యాలు అనుకోండి, వరండాల vastu అని ఇక్కడ మీరు హెడ్డింగ్ తీసుకోవచ్చు, లేదంటే ఇల్లు లేదా శాలకు సంబంధించిన ముఖ్యమైన లక్షణాలు సంబంధించి మీరు ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. సో ఇందులో మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఒక విషయము గుర్తుపెట్టుకోండి, మనము శాల గృహం అంటే, శాల అంటే ఇక్కడ ఏం లేదండి, మనం మొత్తం స్థలంలో కేవలం ఒక రూమ్ లాగా కడితే దీన్ని శాల అంటారు. సింపుల్ గుర్తుపెట్టుకోండి. ఇందులోపల మనం ఏదైనా డివిజన్ చేస్తే దాన్ని శాల గృహం అంటారు. అర్థమైందా? ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఒక గృహానికి గనక ఎక్కడ కూడా మీరు అసలు వరండా లాంటిది తీసుకోలేదు. సార్ వరండా అంటే ఏంటి అని కూడా మాట్లాడతారు. సో అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కేవలం వరండా లేకుండా కట్టే ఇంటిని శుద్ధశాల అంటారు. శుద్ధశాల అంటే దీనికి ఏమీ ఉండవు అని అర్థమైందా? సంబద్ధశాల అంటే మళ్ళీ మనం శాలల్లో వెళ్ళినప్పుడు వస్తుంది ఆ పాయింట్. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, శాలలకు సంబంధించి ఏంటంటే ముఖభద్రము అని అనుకోండి. ముఖభద్రం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లు, ఈ ఇంటికి మనం జనరల్గా టోపీ వేసుకుంటాం, ఇట్లా ఇట్లా టోపీ వేసుకుంటాం కదా. సో ముఖానికి భద్రం, ముఖభద్రము అంటారు. అర్థమైందా? సో ఇలాంటి ముఖభద్రం అనేది మన ఇంటికి పెట్టుకోవడం చాలా మంచిదండి. సో ఈ ముఖభద్రం వల్ల మీకు ఏమవుతుందంటే ఇంటికి రక్షణ అనుకోండి, ఎండ నుంచి, గాలి నుంచి, ధూళి నుంచి ఒక నీడలాగా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సరే, మరి ఈ వరండా అసలు ఎటువైపు పెట్టుకోవాలి అని ఒక నియమం తీసుకుంటే, ఖచ్చితంగా మన ప్రధాన రోడ్ నుంచి మన ఇంటి లోపలికి వెళ్ళే ముఖద్వారం మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ వైపు ఖచ్చితంగా మనం తీసుకోవాలి. మిగతా వైపులో కూడా తీసుకుంటే మంచిది, కుదరనప్పుడు వదిలేస్తాం. ఓకే, సో ఇంకా దీనికి సంబంధించిన పూర్తి డీటెయిలింగ్ ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తున్నాం, చూడండి. గర్భమునకు వరండా లేకపోతే దానిని శుద్ధశాల అంటారు. సో సింపుల్ చూడండి, ఇది మొత్తం మన స్థలం, ఇందులో కేవలం ఒక రూమ్ లాగా కట్టారు, ఇది మెయిన్ డోర్ పెట్టారు, ఊరికి అనుకుంది, దీన్ని శుద్ధశాల అంటారు. ఇంకా ఏమీ లేదనమాట, జస్ట్ మనకి ఇక్కడ ఓ కిటికీ, ఇక్కడ ఓ కిటికీ, ఇక్కడ ఓ కిటికీ వచ్చేస్తుంది, సింపుల్ అయిపోయింది. దీన్ని శుద్ధశాల అంటారు. బట్ ఇది ఎవరికి పని చేస్తుంది అంటే దేవాలయాలకు, పబ్లిక్ బిల్డింగ్స్కి, కమర్షియల్ బిల్డింగ్స్కి, రాత్రి నివాసం ఉండకుండా ఉదయం వచ్చి వెళ్ళిపోయే ఏ బిల్డింగ్స్కైనా ఇది పనిచేస్తుంది. దీనిలో అసలు ఎలాంటివి లేవు. సో మరి ఇలాంటిది మానవ గృహానికి అసలు ఉండొచ్చా? 100% ఉండకూడదు. కాబట్టి మేము ఇచ్చే ప్లాన్స్ ఏవైతే మీరు అబ్జర్వ్ చేస్తారో ఆ ప్లాన్స్ మొత్తంలో కూడా మీరు కరెక్ట్గా గమనిస్తే గనక మనం ఏం చేస్తామంటే, ఒకవైపు ఇట్లా మెట్లు ఇచ్చామనుకోండి, ఇటువైపుగా ఈ మెట్లు ఇచ్చేస్తే ఈ ఫ్రంట్ వరండానే తీసేసుకుంటాం. అర్థమైందా? సో ఎక్కడైతే మనం మెట్ల భాగం ఇస్తామో అక్కడ ఒక 6 అడుగులు 7 అడుగులు వరండాని ఇస్తాం. వరండాని పేరు రాయాల్సిన అవసరం ఏం లేదు, అది వరండానే. ఎందుకంటే మెయిన్ డోర్ ఆపోజిట్ ఏదైతే మనకు స్లాబ్ ఎక్స్టెన్షన్ అవుతుందో ఒక 6 అడుగులు 7 అడుగులు అది వరండా కిందకే వస్తుంది. సో ఖచ్చితంగా దానికి డెకరేషన్ మోడల్లో ఇలా రూమ్ తీసుకొని మనం ముందు 2 పిల్లర్స్ వేసి దానికి ఇలా డెకరేషన్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. స్థలం ఎక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇవే తీసుకోవాలి. అయితే స్థలం లేనప్పుడు ఇది కామన్, పర్వాలేదు. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, మానవ నివాస గృహాలకు వరండా తప్పనిసరి. ముఖంలో అంటే ఎటువైపు పెట్టాలి సార్ అంటే మెయిన్ డోర్ ఎక్కడుంటే దాని ముందు ఖచ్చితంగా పెట్టాల్సిందే, అది ఖచ్చితమైన నియమం, దీంట్లో వేరే క్వశ్చన్సే లేవు. వీలుని బట్టి మిగతా వైపులా పెట్టడం కూడా చాలా చాలా ఉత్తమమైనది అని చెప్పారు. సో అన్ని వైపులా తీసుకోవడం అయితే చాలా చాలా సూపర్ అండి. వరండాస్ అనేవి అన్ని వైపులా, ఇలా కాకపోతే మొత్తం ఇట్లా రౌండ్ అప్ కూడా తీసుకోవచ్చు, ఇష్యూ ఏం లేదు. ఇలా మనం ఎక్కడ తీసుకున్నాం? 2020లో కర్నూలు రాజమహల్ సంబంధించిన ప్లాన్ మొత్తం నిర్మాణం మనం చేయడం జరిగింది. సో ఎవరైనా వీడియో చూడకపోతే హరివాస్తు కర్నూలు రాజమహల్ అని కొట్టండి, మీకు దాంట్లో కంప్లీట్ 4 వైపులా కూడా వరండా తీసేసుకున్నాం. సో మళ్ళీ ఆ వరండా నుంచి మళ్ళీ 13 13 అడుగులు దక్షిణం వైపు, పడమర వైపు చాలా మంచి ఓపెన్ స్పేస్లో కట్టాం. అద్భుతమైన రిజల్ట్. ఆ ఇంటి లోపల అడుగు పెట్టిన ఎవరైనా కానీ ఎంత ప్రాబ్లమ్స్లో వచ్చినా అలా వచ్చి ఒక్క 15 నిమిషాలు కూర్చుంటే సైలెంట్ నిదానం అయిపోతారు వాళ్ళు. అంత ప్రశాంతత ఆ ఇంటి లోపల నేను గమనించాను. ఎంతోమంది వస్తున్నారు కదా, వాళ్ళందరి అభిప్రాయాలు కూడా సేమ్ టు సేమ్ మ్యాచ్ అయ్యాయి. ఇల్లు కడితే అలా కట్టాలండి, గుర్తుపెట్టుకోండి అది. ఓకే, సో నెక్స్ట్ మరి చిన్న చిన్న ఇండ్లకు మరి అవి సూటబుల్ సార్ అంటే చిన్న చిన్న ఇండ్లకు ఓన్లీ ఫ్రంట్ మాత్రమే తీసుకుంటాం, మిగతా వైపులంతా సూటబుల్ కాకపోవచ్చండి. సో ఎంత సాధ్యమైతే అంత చేస్తాం. ఓకే, నెక్స్ట్ వీలుని బట్టి మిగతా వైపులా రైట్. ఈ గర్భగృహమునకు శుద్ధశాల అని కోష్టమనియు అందురు. సో కేవలం ఈ గర్భం ఉంటుంది కదా, దీన్ని ఏమంటారు? శుద్ధశాల లేదంటే కోష్టం. కోష్టం అంటే రూమ్ అంతే, సింపుల్. ఒక కొట్టము కొట్టం అంటుంటారు కదా, సో అట్లాంటి కొట్టాలన్నమాట. నెక్స్ట్ గర్భగృహమునకు గోడ మీద నుంచి పొడిగించి వాసరా వేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను చూపించాను కదా, ఇట్లా వాసరా వేస్తారు. సో ఇంతే అనుకోండి, లేదంటే మొత్తము తీసుకోవచ్చు, అట్లేం లేదు. సో ఇలా మనం వరండా తీసుకున్నప్పుడు దీన్ని ఏమంటారు సింపుల్గా చూడండి, దీనిని గర్భగృహం మీద నుంచి పొడిగించి వాసర వేస్తారు. దీనిని ఏమేమి పేర్లు ఉంటాయంటే వాసర అని పేరు ఉంటుంది, పంచపాళి అంటారు, సోఫా అంటారు, వరండా అంటారు, ఇంకా మనకు సంస్కృతంలో ఆలిందము అని అంటారు. సో ఇలా ఈ ఫ్రంట్ తీసుకోవడం చాలా చాలా ఉత్తమమైనది. నేను ఎన్నో ఇండ్లకు విజిట్ చేసినప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, నేను తీసిన ప్రతి వీడియోలో లేదంటే మీకు ఇవి ఉంటాయి. ఇక్కడ మన ఆంధ్ర ప్రాంతంలో వెళ్తే కంప్లీట్ పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, ప్రతి ఇల్లు మనకు మండువా ఇండ్లు అంటాం కదా, ప్రతి దానికి మీకు ఈ వరండాస్ మ్యాండేటరీగా ఉంటాయి. చాలా అద్భుతమైన రిజల్ట్ అక్కడ మీరు గమనించవచ్చు. సో నెక్స్ట్, గృహానికి వరండా తప్పనిసరి. దీనివల్ల గృహానికి అందమును, ఎండ వాన నుంచి రక్షణ, నీడను అందిస్తుంది, సౌఖ్యము నిచ్చును. ఇవి వరండాలు. సో నా ప్రకారం అయితే వరండాలు నాలుగు వైపులా ఉండడం అంత సూపర్ ఇంకొకటి లేదండి, గుర్తుపెట్టేసుకోండి. ఇంటికి నాలుగు వైపుల వరండాస్ కంపల్సరీ. ఇక్కడ చూపించాను కదా, ఇది వదిలేసేయండి, ఇక్కడ ఎక్కువ తక్కువలు వచ్చాయి. సో ఇట్లా నాలుగు వైపులు ఉండడం మంచిది. మెట్లు అనేది మనం డూప్లెక్స్ తీసుకుంటామా లేకపోతే ఇంకో వైపు మెట్లు తీసుకుంటామా, అది బాగుంటుంది. కానీ ముఖంలోనే బాగుండదు అనమాట, లుక్ రాదు. మెయిన్ డోర్ అయితే ఈ వరండాలో పెట్టకూడదు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఒక మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అంటే నేను ఇది కొంతమంది దగ్గర గమనించానండి. ఎక్కడంటే భీమవరం నుంచి నేను లోపల ఒక ఊరికి వెళ్ళాను. ఆ ఊరి లోపల వాళ్ళు ఏం చేశారంటే చాలా అద్భుతంగా యోగించింది. బట్ వాళ్ళు ఇల్లు మొత్తం కట్టేశారు, బాగానే ఉంది. ఈ ఫ్రంట్ వరండా కూడా పెట్టేశారు, సూపర్ ఉంది. ఈ మెయిన్ డోర్ తీసుకెళ్ళి ఇక్కడ పెట్టేశారు. అంటే ఈ మెయిన్ డోర్ తీసేసి ఈ వరండాలో ఇక్కడ మెయిన్ డోర్ పెట్టేశారు. పెట్టిన రోజు నుంచి మొత్తం ఫెయిల్ అవుతూ వచ్చారు. 20 సంవత్సరాల తర్వాత నేను వెళ్ళి దాని యొక్క స్టోరీ చెప్పేస్తే మొత్తం సర్ ఫెయిల్ అని చెప్పేశారు. ఇది ఎప్పుడు జరిగిందంటే 2023 మార్చి నుంచి మే మధ్యలో జరిగిందనమాట. సో ఎప్పుడు కూడా మెయిన్ డోర్ అనేది వరండాస్లో పెట్టమండి. ఈ వరండాలకు ఆయాది గణితం ఖచ్చితమైనదా అంటే మేమైతే ఒక స్టెల్లార్ సిస్టమ్ బేస్డ్ తీసుకున్నప్పుడు ఖచ్చితమైన కొలతని ఇస్తాం, పాటించడము లేకున్నా కూడా పర్వాలేదు అనేది ఇక్కడ యాక్సెప్టెడ్. ఓకే, శాల లక్షణములు కలిగిన గర్భగృహము వరండా లేకుంటే ఏకశాల అంటారు. వరండాతో పాటు ఉంటే శాల గృహం అని అంటారు. సో ఒక సింగిల్ ఉందనుకోండి, ఓన్లీ సింగిల్ రూమ్ లాగా ఈ వరండా లేకుండా, దాన్ని ఏమంటాం? శాల అంటారు. ఒకవేళ వరండాతో పాటు ఉందనుకోండి శాల గృహం అంటారు. మళ్ళీ శాల గృహానికి మళ్ళీ ఇంకో కండిషన్ కూడా ఉంది. సో ఇక్కడ చూడండి, శాల లక్షణములు కలిగిన గర్భగృహం వరండా లేకుంటే ఏకశాల, వరండాతో పాటు ఉంటే శాల గృహం, రైట్. దీనినే ప్రస్తుతం గృహం అని అంటారు. కేవలం ఒక రూమ్ మాత్రమే. అంటే శాల అంటే ఇక్కడ ఇందులో డివిజన్స్ ఉండవండి, ఇందులో ఎలాంటి డివిజన్స్ ఒక రూమ్ అనేది ఉండదు. కాబట్టి దీన్ని ఓన్లీ సింగిల్ శాల అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక బెడ్రూమ్ మేము నిర్మించాము, ఇక్కడ పూజ గది నిర్మించాము, ఇక్కడ కిచెన్ నిర్మించాము, ఇక్కడ ఇంకో రూమ్ నిర్మించాము అని అంటే దీనిని చూడండి, శాల గృహం అంటారు, చూపిస్తాను. కేవలం ఒక రూమ్ మాత్రమే ఉంటే శాల అని, రూమ్లో ఒక గదిని కూడా మళ్ళీ ఏర్పాటు చేస్తే శాల గృహం అని అంటారు. పూజ, బెడ్రూమ్ ఏదైనా సరే. అట్లానే గృహమునకు ముంగిలి తప్పనిసరి. ముంగిలి అంటే ఇదేనండి, వరండా అంటే. ముంగిలి అంటే ముందు అని. మెయిన్ డోర్ ముందు ఖచ్చితంగా ఇది ఉండాల్సిందే. మీరు 6 అడుగులు పెడతారా, 10 పెడతారా సార్? మరి దీనికి ఖచ్చితమైన నియమం ఏమైనా ఉంటే చెప్పండి సార్. మెయిన్ డోర్ ఎంత హైట్ ఉంటే అట్లీస్ట్ ఒక 8 అడుగులు ఉందనుకోండి, 8 అడుగుల వరండా మ్యాండేటరీ, ఫస్ట్ కండిషన్. లేదు సార్ మేము ఇంకా ఎక్కువ తీసుకుంటాం, 8కి డబుల్ 16 తీసేసుకోండి, నంబర్ 1, ఇంకా దానికి మించిందే లేదు. ఓకే, సో ఈ ముంగిలి తప్పనిసరి. దీనిని దేవభాగమని బ్రహ్మభాగమని అంటారు. అంటే ఈ ముందుండి, ఎందుకంటే దేవభాగం బ్రహ్మభాగము అంటే మొట్టమొదటిగా ఎవరైనా వచ్చి కూర్చుంటారు అంటే ఆ స్థానం ముందే. సో ఇలా మనకి శాలకు సంబంధించి, దాని తర్వాత వరండాలకు సంబంధించిన ఇన్ని రహస్యాలు మనం మాట్లాడుతున్నాం కదా. సో నిజంగా ఇంత అద్భుతంగా మనం ఒక ఇంటి నిర్మాణం చేస్తే ఎంత హ్యాపీయెస్ట్ లైఫ్ మనం ఈ ఇంట్లో ఉండొచ్చు అనేది ఆలోచన చేయండి. ప్రస్తుతం మేము ఏదో ఇల్లు కట్టుకున్నాం, కిరాయిలకు ఇస్తున్నాం, 10,000 కిరాయి వస్తుంది, 20,000 కిరాయి వస్తుంది, ఇవి కాదండి మాట్లాడేది. ఒక ఇల్లు కట్టుకొని మొత్తం మా ఉమ్మడి కుటుంబం అంతా మేము ఎంతో ప్రశాంతంగా ఉన్నాం, చాలా హ్యాపీయెస్ట్ లైఫ్, ఈ రోజు వరకు మేము ఇలా చూడలేదు అని మాట్లాడగలిగిన రోజు మీరు ఒక అద్భుతమైన ఇంటి లోపల నివసిస్తున్నారని మనసులో అనుకోండి, గుర్తుపెట్టుకోండి ఈ మాట. సో ఇలాంటి vastu రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.